Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ముప్పై ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ధీర్ అలా అయోధ్యలో సాధువు చెప్పే మాటల్ని గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉండగా వెంటనే మహల్సాపతి గారు, ధీర్ ఏమిటి అంత తీక్షణంగా ఆలోచిస్తూ ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే అతను అది ఏమీ లేదు అనగా వెంటనే మహల్సాపతి గారు, అసలు మీరు ఇక్కడికి రావడానికి గల కారణం చెప్పలేదు, ఇంకా నేను ఇందాకనంగా అడిగాను అనగా వెంటనే అతను, అది నేను ఒక సాధువు చెప్పడంతో ఇక్కడికి వచ్చాను. షిరిడి గ్రామంలో నన్ను కలిసే మొదటి వ్యక్తి నా గమ్యం దగ్గరికి చేరుస్తారు అని చెప్పారు. మీరే నన్ను మొదటిగా ఇక్కడ కలిశారు. ఇక్కడ నుంచి నా గమ్యం ఏమిటా అని నేను ఆలోచిస్తున్నాను. అలాగే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అంతా అనుకూల పరిస్థితులు నెలకొంటాయని ఒక సాధువు చెప్పారు. కానీ ఇక్కడ ఏం జరగబోతుంది ఏమిటి అనేది నాకు అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే అలా మహల్సాపతి గారు, చూడు నీవు ఇక్కడికి ఏ సమస్యతో వచ్చావు ఏమిటి అనేది నాకైతే తెలీదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక గమ్యం అంటూ ఉంది అంటే, ప్రతి ఒక్కరి సమస్య పరిష్కారం అయింది అంటే అది కేవలం ఒకే ఒక వ్యక్తి కారణంగా అవుతుంది. ఆ వ్యక్తి షిరిడి గ్రామంలో ఒక ప్రదేశంలో ఉంటారు, ద్వారకామాయిలో. అతని పేరు సాయి. నేను అతని దగ్గరికి తీసుకొని వెళ్తాను అనగా వెంటనే ధీర్, సాయినా ఎవరు అసలు అతను అనగా వెంటనే మహల్సాపతి గారు, సాయి ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా సహాయం చేస్తారు. అతని దగ్గరికి వెళ్తే ప్రతి ప్రశ్నకి సమాధానం లభించి తీరుతుంది. నీవు కూడా అక్కడికి వెళ్ళగానే ఆ విషయాన్ని తెలుసుకోగలుగుతావు అని చెప్పి నాతో పాటు రా అని అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో సంతాపంతా ఇద్దరు చూసి చూస్తుంటే మహల్సాపతితో వెళ్తున్నది ఎవరో కొత్త వ్యక్తిలాగా ఉన్నారు. ఒకవేళ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన వ్యక్తి ఇతనేనా ఏమిటి? పద పద వెంటనే వెళ్ళి సర్కార్ గారు మనల్ని వాళ్ళ మీద ఒక చెవు వేసి ఉంచమని చెప్పారు కదా, వాళ్ళు అసలు ఎవరు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని అలా నడుచుకొని వెళ్తారు. మరోవైపు సాయి అలా ఒక బుట్టలో వెతుకులాడుతూ ఉండగా మహల్సాపతి గారు అలాగే ధీర్ మరోవైపు నుంచి నడుచుకొని రావడాన్ని సంతాపంతా వెనక వైపు నుంచి అలా వాళ్ళకి కనిపించకుండా అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు సాయి ఆ బుట్ట మొత్తాన్ని వెతుకుతూ ఉన్న సమయంలో అక్కడ చాందోర్కర్ గారు, సాయి, షిరిడి గ్రామ ప్రజలందరూ ఆందోళన పడుతున్నారు. వాళ్ళ అందరూ ఒకవేళ ఈ రోడ్డు నిర్మాణం ఒక్క నెలలోపు పూర్తవుతుందో లేదో అని కంగారు పడుతున్నారు. ఎవరికి ఎటువంటి అవగాహన లేకుండా అసలు రోడ్డు నిర్మాణాన్ని ఎలా చేపట్టగలుగుతామని చాలా బాధపడుతున్నారు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి ఏదో ఒకటి మాట్లాడండి, అసలు మీరు దేనికోసం వెతుకుతున్నారు, ఏం చేస్తున్నారు అని అడగ్గా ఇంతలో సాయి ఆ బుట్ట మొత్తం వెతికి అందులో నుంచి ఒక చిన్న ముంత తీసి ప్రతి ప్రశ్నకి సమాధానం అనేది సమయం వచ్చినప్పుడు అర్థమవుతుంది. అందరి కలలు నెరవేరే రోజు వచ్చి తీరుతుంది అని చెప్పి సాయి అలా మౌనంగా ఉంటారు. ఇంతలో మహల్సాపతి గారు ధీర్ని తీసుకొని ద్వారకామాయి వద్దకు చేరుకొని అలా నమస్కరించగా రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. అలాగే నీవు రామచంద్ర ప్రభువు దగ్గర నుంచి వచ్చావు కదా, అంటే తప్పకుండా నీకు రాముని ఆశీర్వాదం ఉండి తీరుతుంది అనగా వెంటనే ధీర్కి మరలా అలా అయోధ్యలో జరిగిన సంఘటన ఒక్కసారిగా గుర్తు వస్తుంది. వెంటనే బాయిజమ్మ, నీవు అంత దూరం నుంచి ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. ఇంతలో అతను, అది ఇక్కడికి వెళ్ళమని నాకు ఒకరు ఆదేశించారు, అందువల్లనే నేను ఇక్కడికి వచ్చాను. నేను రెండవ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి నేను రావడానికి ఒక కారణం ఉంది అని అలా అతను చెప్పగా అలా అందరూ ఆలోచనలో ఉంటారు. ఇంతలో అతను మనసులో, నేను ఇక్కడికి రావడం సరి అయినదేనా? నన్ను కలిసిన మొదటి వ్యక్తి నా గమ్యానికి చేరుస్తారు అని ఆ సాధువు చెప్పారు. నేను ఒకవేళ తొందరపడి ఇతనితో ఇక్కడికి వచ్చానా? అసలు ఇక్కడికి రావడం సరి అయిందా కాదా అనేది నాకు అర్థం కావడం లేదు అని ఆలోచనలో ఉండగా ఇంతలో సాయి, చూడు, నీకు సంబంధించింది నా దగ్గర ఒకటి దాగి ఉంది, నేను నీకు ఇస్తాను అని చెప్పి అలా కూర్చోమని చెప్పి తర్వాత చేయి చాపమంటారు. వెంటనే అతను, నేను ఇంతకుముందు ఎన్నడూ మిమ్మల్ని కలిసింది లేదు, అప్పుడు నాకు సంబంధించిన వస్తువు ఎలా ఉంటుంది మీ దగ్గర అనగా వెంటనే సాయి, ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట కలవడం జరుగుతుంది, కాబట్టి నేను ఇప్పుడు నీకు ఒకటి చూపిస్తాను అని అలా సాయి అతని చేతిలో ఒకటి ఉంచుతారు. అంతకుముందు సాధువు ఇచ్చిన దానిలో సగం, సాయి ఇచ్చిన దాంట్లో సగం, రెండింటిని అలా కలిపి నాణాన్ని చూడగా ఆ రెండు సగభాగాలు ఒకటయ్యాయి. అంటే తప్పకుండా అతను చేరుకోవాల్సిన గమ్యం ఇదే అని చెప్పి అతనికి అర్థమవుతుంది. వెంటనే అతని కళ్ళమ్మటి నీళ్లు మొదలవుతాయి. నేను షిరిడీ రావడానికి గల కారణం అలాగే చేరవలసిన గమ్యం నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. ఈ యొక్క జ్ఞానం పూర్తయింది అంటే నా జీవితం కూడా చక్కగా పూర్తి అయ్యే రోజు వచ్చి తీరుతుందా? నేను ఇంతకుముందు చేసిన తప్పులకి ఇప్పటికీ కూడా బాధపడుతున్నాను. నేను కొత్త జీవితాన్ని మొదలు పెట్టగలుగుతానా? నాకు మరలా అంతా మంచి జరిగే రోజులు వస్తాయా అనగా వెంటనే సాయి, ధీర్, నేను నీకు ఈ విషయాలన్నీ చెప్పలేను, అంతా మంచి జరుగుతుందని మాత్రం చెప్పగలను. అయినా నీ వృత్తి ఏమిటో ఇంకా చెప్పనే లేదు అనగా వెంటనే అతను, అది నేను సివిల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నేను ఇల్లు అలాగే కార్యాలయాలు రోడ్లు నిర్మాణం చేపడతాను అనగా ఆ మాటలు వినడంతో అక్కడ ఉన్న నానాసాహెబ్ గారు మిగతా వ్యక్తులు అందరూ ఒక్కసారిగా నిర్ఘాంతపోయి అలా సంతోషపడిపోతారు. ఇంతలో ఈ మాటలు విన్న సంతాపంతా ఇద్దరూ ఖచ్చితంగా ఈ బైరాగికి సహాయం చేయడానికి ఈ వ్యక్తి వచ్చాడనమాట, వెంటనే మనం ఈ విషయాన్ని సర్కార్ గారికి తెలియపరచాలి అని అక్కడి నుంచి పరిగెడతారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా సంతోషపడడంతో ధీర్, అసలు ఏమైంది? మీ అందరూ ఉన్న పలంగా ఇలా సంతోషంగా మారిపోవడానికి గల కారణం ఏమిటి? మీ అందరిలో ఏం మార్పు అనగా వెంటనే సాయి, చూడు ధీర్, ఇప్పుడు వీళ్ళ అందరిలో ఇప్పటి వరకు ప్రశ్నార్థకంగా ఉన్న ఆ యొక్క ప్రశ్నకి సమాధానం అనేది లభించింది. అందుకే వాళ్ళ అందరిలో చిరునవ్వు మొదలైంది అని అంటారు. వెంటనే ధీర్, నాకు అసలు ఏమీ అర్థం కాలేదు అని అలా అడుగుతారు. మరోవైపు ఆల్బర్ట్ గారు, చూడండి కులకర్ణి సర్కార్జీ, వాళ్ళు రోడ్డు నిర్మాణం అనేది షిరిడి గ్రామ శివార్లలో చేయాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మొత్తం రాళ్ళు రప్పలతో నిండిన ఈ యొక్క గుంటలు అలాగే అడుగులు మొత్తం పూర్తిగా చల్లా చెదురుగా ఉంది. ఇక్కడ మొత్తం కొండలు గుట్టలు ఎలా పడితే అలా ఉంది. ఇది మొత్తం కేవలం ఒక నెలలో బాగు చేసి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అసాధ్యం. కనీసం అన్నీ అందుబాటులో ఉన్న మూడు నెలల సమయం పడుతుంది. కాబట్టి ఏ విధంగానూ ఒక నెలలో వాళ్ళు పూర్తి చేయలేరు. ఇక మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇక ఈ గ్రామస్తులు అందరూ మన చేతి గుప్పట్లోకి వచ్చే సమయం ఆసన్నమవుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి ఆల్బర్ట్ జీ, మీకు ఆ బైరాగి గురించి తెలీదు, అతను ఖచ్చితంగా మాయాజాలాన్ని ప్రదర్శిస్తాడు అనగా వెంటనే ఆల్బర్ట్ గారు, ఇవన్నీ మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు, అనవసరంగా కంగారు పడుతున్నారు. అతను ఏం చేసినా కూడా ఏ విధంగానూ అతను రోడ్డు నిర్మాణాన్ని చేపట్టలేడు. ఒకవేళ నిజంగానే ఎవరైనా చేపట్టారు అంటే ఈ భూమి మీద అధిక ధనవంతులు అవుతారు. ఎందుకంటే అంత కష్టం రోడ్డు నిర్మాణం చేపట్టడం ఈ భూమి మీద ఈ అటువంటి ప్రదేశాల్లో అనగా ఇంతలో సంతపంతా పరిగెడుకుంటూ వస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్ ఏమైంది అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు జరగరాని పెద్ద అనర్థం జరగబోతుంది అనగా సరిగా చెప్పి సావండి అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరూ గ్రామ ప్రజలకి అనుకూలమైన పరిస్థితులు రాబోతున్నాయి. ఒక ఇంజనీర్ వచ్చాడు, అతను ఆ బైరాగితో మాట్లాడుతున్నాడు, తప్పకుండా వాళ్ళు రోడ్డు నిర్మాణం చేపడతారేమో అనగా ఆల్బర్ట్ చాలా పెద్దగా నవ్వుతాడు. వెంటనే కులకర్ణి సర్కార్ ఏమైంది, ఎందుకు నవ్వుతున్నారు అనగా వెంటనే అతను, చూడండి నవ్వకుండా ఏం చేయాలి, అసలు వాళ్ళు ఏ విధంగానూ రోడ్డు నిర్మాణం చేపట్టలేరు అని నేను చెబుతున్నాను కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి ఆ బైరాగిని మీరు తక్కువ అంచనా వేస్తున్నారు. గ్రామంలోని ప్రజల అందరితో కలిసి వాళ్ళు ఇప్పుడు వచ్చిన ఇంజనీర్తో కలిసి వాళ్ళు రోడ్డు నిర్మాణం చేపడితే అప్పుడు మన భవిష్యత్తు ఏమిటి, అసలు మనం ఏం చేయగలం, ఒకవేళ మనం అందరం కలిసి వాళ్ళ ముందు ఫూల్స్ అయిపోతాము అనగా వెంటనే ఆల్బర్ట్ గారు, చూడండి నేను చెప్తున్నాను కదా, ఆ యొక్క ప్రదేశాన్ని శుభ్రం చేయడానికి చాలా రోజుల సమయం పడుతుంది. ఆ రాళ్ళు రప్పలు వీటన్నిటినీ మంచిగా తీసేసి చక్కగా చేయాలి అంటే వాళ్ళకి కొన్ని రోజుల సమయం పడుతుంది. తప్పకుండా వాళ్ళు ఈ పనిని పూర్తి చేయలేరు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేనే లేదు అని అంటారు.
వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇతనికి చెప్తే అర్థం కావడం లేదే అని అలా ఆలోచిస్తూ ఉంటాడు మనసులో. మరోవైపు సాయి, అసాధ్యాలు కూడా సుసాధ్యం అయ్యే రోజు వస్తుందని నేను చెప్పాను కదా. ఇప్పటి వరకు ఇల్లు దుకాణాల గురించి ఆలోచించారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు గ్రామంలోని వారు మీ సమస్యలన్నింటినీ పక్కన పెట్టే సమయం ఆసన్నమైంది. అందరం కలిసికట్టుగా పని చేయాల్సిన సమయం వచ్చేసింది. మన అందరం ఇప్పుడు ఒక మాట మీద ఉండి ధీర్ ఏ విధంగా మనల్ని నడిపిస్తే ఆ విధంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే మనకి అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. గ్రామంలోని ముసలి ముతక అలాగే యువకులు యువతలు అందరూ కలిసికట్టుగా మన అందరం ఇప్పుడు రోడ్డు నిర్మాణం కోసం పని చేసినట్టయితే ఈ పని అతి త్వరలోనే పూర్తయిపోతుంది. మనకి ఉన్న సమస్య అనేది దూరం అయిపోతుంది. ఆ రామచంద్ర ప్రభువు అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది అని చెప్పి సాయి అంటారు. వెంటనే అలా అందరూ సంతోషిస్తారు. ఇంతలో సాయి, చూడు ధీర్, నీకు కూడా ఇది ఒక కొత్త అధ్యయనం, నీకు జీవితంలో ఒక మంచి ఆరంభం మొదలు కాబోతుంది, అది నీకు మేలు చేసేదవుతుంది అని చెప్పి అలా చెప్పగా వెంటనే అతను కూడా, నేను కొత్త అధ్యయనంలో అంతా సంతోషభరితంగా ఉండాలనుకుంటున్నాను, నా ప్రయత్నం నేను చేస్తాను అని అంటారు. అక్కడ ఉన్నవారంతా, ఈ రోజున తప్పకుండా ఇతని ద్వారా మనకి మేలు జరిగి తీరుతుంది, అతను చెప్పిన పని విధిన మనం చక్కగా చేస్తే ఇతని లాంటి మంచి వ్యక్తి ద్వారా మనం రోడ్డుని పూర్తి చేసినట్టయితే ఆంగ్లేజీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి మనకి కూడా మేలు జరుగుతుంది. వారు మన సమస్యని పరిష్కరించలేకపోయారు కాబట్టి మన సమస్యని మనమే పరిష్కరించుకోవచ్చు అని అలా అభిప్రాయపడతారు. ఇంతలో ఒకరు నీకు ఎంత అనుభవం ఉంది అని అడుగుతారు. మరొకరు నీవు ఏ ఏ రోడ్డు నిర్మాణాలు చేపట్టావు అని అడుగుతారు. ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడగ్గా వెంటనే సాయి, ఇంతకు ముందు దాని గురించి మాట్లాడుకునే సమయం వృధా చేయవద్దు, ఇప్పుడు మనం జరగాల్సిన దాని గురించి ఆలోచించి కొత్త అధ్యయనాన్ని మొదలు పెడదాము. అతనికి ఇప్పుడు ప్రస్తుతం రోడ్డు నిర్మాణం గురించి తెలిసింది అని చెప్పి మనకి అర్థమైంది కదా, మనం అతను చెప్పేదాన్ని బట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం అనగా వెంటనే అతను, అవును మీరు చెప్పింది నిజమే, రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం ముందుకు వెళ్ళాలనేది నా యొక్క నిర్ణయం అని అంటారు. వెంటనే వారంతా అలాగే అని అలా నిర్మాణం గురించి మాట్లాడుకుంటారు. కొంత సమయం తర్వాత ధీర్ అలా ఒక ప్రదేశం దగ్గరికి చేరుకొని, ఈ గ్రామంలోని ఆ యొక్క నిర్మాణ మ్యాప్ నాకు కావాలి, రోడ్డు నిర్మాణం గురించి నేను నిర్ణయం తీసుకోవడానికి ఈ గ్రామానికి సంబంధించిన మ్యాప్ నేను తీసుకోవాలనుకుంటున్నాను అనేసరికి అతను అలాగే అంటాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని, నీవు ఎవరు, నీవు ఇంజనీర్ అని నేను విన్నాను. నీవు ఇక్కడికి రావడానికి గల కారణం, అలాగే ఒక విషయం చెప్పు, ఈ గ్రామంలోనికి వచ్చిన తర్వాత గ్రామ అధికారిని కలవాలని నీకు తెలియదా? నీవు రోడ్డు నిర్మాణం చేపట్టాలి అంటే తప్పకుండా పై అధికారులతో మాట్లాడాలి కదా. నీవు ఆ విషయాలు ఏమీ తెలుసుకోకుండానే రోడ్డు నిర్మాణం చేపడతానని మాట ఇచ్చావు అనగా వెంటనే అతను, క్షమించండి, నాకు ఈ విషయం గురించి అవగాహన పెద్దగా లేదు. కాకపోతే వాళ్ళు అందరూ కలిసి రోడ్డు నిర్మాణం చేపట్టాలనుకుంటున్నారని నేను దానికి సహాయం చేస్తా అన్నారు అంతే అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, ఒకవేళ నీవు వాళ్ళ అందరికీ సహాయం చేసినట్టయితే ఆంగ్లేజీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి నీవు తప్పకుండా శిక్షని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. తీవ్ర పరిణామాలు అనేవి నీ జీవితంలో మొదలవుతాయి. వాళ్ళ అందరూ ఆంగ్లేజీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారి శపథం చేసి మరీ వాళ్ళు రోడ్డు నిర్మాణం చేపట్టాలనుకున్నారు. ఇప్పుడు గనక వారికి నీవు సహాయం చేశావు అంటే తప్పకుండా నీకు పెద్ద శిక్షే పడుతుంది. నీవు వారి చేతులతో చేయి కలపకూడదు. నీవు నాతో పాటు చెప్పిన మాట విని వచ్చేసేయ్ అనగా వెంటనే అతను అలా జరిగిన సంఘటనని మరలా గుర్తు చేసుకొని ఆ యొక్క సాధువు చెప్పిన మాటల్ని వింటాడు. అలా రెండోసారి అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి అనే ఆ యొక్క మాట గుర్తురాగా వెంటనే అతను ఏది ఏమైనా కూడా సాయిని కలిసిన తర్వాత నాకు జీవితం మీద మరలా ఒక మంచి అవకాశం లభించినట్టు, నా భవిష్యత్తు మంచిగా మారబోతున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో నేను ఇంకా ఏమీ నిర్ణయం తీసుకోలేను. తప్పకుండా భగవంతుడు నాకు సహాయం చేస్తారు అని చెప్పి అలా అతను నిర్ణయం తీసుకుంటాడు. ఇంతలో అతను, నీవు ఇంటికి వచ్చినట్టయితే నేను నీతో పాటు మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అలా అడుగుతాడు కులకర్ణి సర్కార్. వెంటనే అతను అలా ఆలోచిస్తూ ఉండగా ఒక రోడ్డు మ్యాప్కి సంబంధించిన గ్రామంది మ్యాప్ తెచ్చి ఇస్తాడు. కులకర్ణి సర్కార్, నీకు కావాల్సినంత డబ్బు అందజేస్తాను, నీవు నాతో చేతులు కలిపినట్టయితే అని అంటారు. అతను విని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే సంతాపంతా ఇద్దరు, మీరు ఇచ్చిన అవకాశాన్ని అతను కాలదన్ని వెళ్ళిపోయాడు. ఇప్పుడు పూర్తిగా నిరాకరించాడు. ఒకవేళ వాళ్ళు నెల రోజుల్లోపు రోడ్డు నిర్మాణాన్ని చేపడితే అప్పుడు మన పరిస్థితి ఏమిటి సర్కార్ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మూర్ఖులారా, నేను చూస్తాను వాళ్ళు ఏం చేస్తారు ఏమిటి అనేది. ఏదో రెండో అవకాశం అని మాట్లాడుతున్నాడు కదా, అంటే అతను తప్పకుండా ఏదో తప్పు చేశాడని అర్థం. ఆ తప్పుని మనం ఖచ్చితంగా కనుక్కునే ప్రయత్నం చేశాము అంటే పరిస్థితులు అనేవి మనకి అనుకూలంగా మారతాయి. తద్వారా మనం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవచ్చు అని అలా వారితో చెప్పి వెళ్ళి అతని గురించి పూర్తి సమాచారాన్ని రాబట్టండి అని కేవలం కొన్ని విషయాలు వారికి మాత్రమే అర్థమయ్యేలాగా వివరిస్తారు. మరోవైపు అలా కేశవ్, తాత్యా ఇద్దరూ కొన్ని వస్తువులని వారి యొక్క గూడంలో పెడతారు. తర్వాత ద్వారకామాయికి బయలుదేరబోగా ఒక శబ్దం అలికిడి వినిపించగా వెంటనే ఎవరక్కడా అని అంటారు. ఇంతలో అతను ఏ పిల్లో కుక్కో అయి ఉంటుంది, ఆందోళన పడకుండా పద వెళ్దాం అని వాళ్ళ ఇద్దరూ అలా నడుచుకొని వెళ్తూ ఉండగా శ్రీకాంత్ అధ్యాపకులు గారు కలిసి జాగ్రత్తగా గోడంలో దాచిపెట్టారా ఎక్విప్మెంట్ అనగా, హా, రోడ్డు నిర్మాణానికి కావాల్సినవి అన్నీ జాగ్రత్తగానే భద్రపరిచాము, ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఆల్బర్ట్ గారు ఇచ్చినవి సురక్షితంగానే ఉన్నాయి అని చెప్పి వాళ్ళు త్వరగా నడుచుకొని అలా వెళ్తూ ఉంటారు. ధీర్ చెప్పిన విధంగా మనం కనుక పని మొదలుపెట్టినట్టయితే మనకి అంతా మేలు జరుగుతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతలో మరోవైపు అలా వాళ్ళు దాచిపెట్టిన ప్రదేశం దగ్గరికి ఇద్దరు వ్యక్తులు చేరుకొని ఎవరైనా చూస్తున్నారా లేదా అని అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇంతలో
ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.